వాళ్ళను కూడా మీకు ఇంకా పెంచుతామని చెప్పి మోసం చేసిండ్రు. ఆశా వర్కర్లు వాస్తవానికి కేవలం కేసుకు 50-100 రూపాయలు ఇచ్చేది అంతకుముందు, సంవత్సరాల తరబడి దశాబ్దాల పైగా ఎట్టి చాకరీ చేయించిన ప్రభుత్వాలు. కానీ వాళ్ళకు కూడా జీతం ఏర్పాటు చేసి బ్రహ్మాండంగా వాళ్ళకు కూడా ఒక సెక్యూరిటీ ఇచ్చిండు, ఒక రక్షణ కల్పించిండు కేసీఆర్ గారు. కానీ అందరినీ కూడా మోసం చేసారు, మీకు ఇది చేస్తాం అది చేస్తామని చెప్పి వాళ్ళు మోసం చేయని వర్గం లేదు. ప్రతి ఒక్కరిని కూడా మోసం చేసుకుంటూ వచ్చారు. ఆఖరికి ఈ ప్రపంచంలో ఇప్పటి వరకు విద్యార్థిని విద్యార్థుల్ని మోసం చేసిన వాడు ఎవడు కూడా లేడు. కానీ కాంగ్రెస్ పార్టీకి వాళ్ళను కూడా మోసం చేయగలిగిన విద్య దొరికింది. విద్యార్థులకు పాపం ఏటీఎం కార్డు మీకు 5 లక్షల కార్డు ఇస్తాం మీ చేతికి జనవరిలోనే అన్నారు. పాపం పిల్లలు ఎప్పుడు ఏటీఎం కార్డుకి పోగానే వాళ్ళకి ఇట్లా చూసుకుంటూ పోతున్నారు, ఎప్పుడు వస్తుందో ఆ కార్డు అందులో పోయి ఎప్పుడు గీకి 10 రూపాయలు తెచ్చుకోవచ్చు అని చెప్పి. పాపం వాళ్ళ ఆశలు కూడా అడి ఆశలు అయిపోయినాయి. అమ్మాయిలు కూడా పాపం కాలేజీ అమ్మాయిలు అంటే తప్పకుండా ఓటు హక్కు వచ్చి ఉంటుంది కదా అని చెప్పి వాళ్ళను కూడా మోసం చేసిన దుర్మార్గులు కాంగ్రెస్. పాపం స్కూటీలు, చెల్లె బిడ్డ మీ అన్నను బతిలాడాలి ఊకే కాలేజీలో దించేయమని, మీ నాయనను బతిలాడాలి, ఎవరిని బతిలాడే అక్కర లేదు. జనవరి నుంచి నువ్వు నీ స్కూటీ మీద రయ్యమని పోవాల్సిందే, ఇప్పుడే పోయి నేర్చుకొని నువ్వు వచ్చేటప్పటికే అని చెప్పింది. పాపం ఆ పిల్లలు కూడా తిప్పలబడి దోస్తుల్లో పక్కింటిలో అడిగి స్కూటీలు నేర్చుకొని రెడీగా ఉన్నారు. పెట్రోల్ కూడా మీ నాయన నమ్మని బతిలాడే పని లేదు, ఎలక్ట్రికల్ స్కూటర్లే ఇస్తా, ఏం లేదు, ఇంట్లో ప్లగ్ పెట్టాలి, పొద్దుగాలేమోనే రయ్యన పోవాలి కాలేజీకి. పాపం ఆ పిల్లలు ఇంకా కలగంటనే ఉన్నారు. ఏమని ఇంటి ముందట స్కూటీ ఎక్కినట్టు కాలేజీకి రయ్యన పోయినట్టు. ఎన్నడన్నా సెలవు నాడు వాళ్ళు అన్నొచ్చి అడిగితే, చెల్లె నా బండి ఖరాబ్ అయింది, ఉత్తగానే ఇంట్లో ఉన్న గీడికి పోయేస్తా అంటే, ఏయ్ ఇయ్యను పోయాలి నన్ను బతిలాడించినావు కదరా నువ్వు అని చెప్పి వాడిని బతిలాడించుకున్నట్టు, వాళ్ళ అమ్మను బండి ఎక్కించుకొని కూరగాయల మార్కెట్కి పోయినట్టు. పాపం ఆ చెల్లెలు ఇంకా కలగంటనే ఉన్నారు, ఆ బిడ్డలు ఇంకా కలగంటనే ఉన్నారు. అందరి కలలు కూడా కళ్ళలైనాయి, అందరి ఆశలు తీరినాయి. ఇది పెద్ద మోసం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే కళ్ళబొల్లి మాటలు చెప్పే ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీ అంటేనే కరువు తీసుకొచ్చే పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటేనే కుంభకోణాల పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటేనే కరువును వెంటబెట్టుకొచ్చే పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటేనే అవినీతి పార్టీ. మొత్తం కాంగ్రెస్ చరిత్ర పైనుంచి కింది దానికి అవినీతి చరిత్ర తప్ప ఇంకొకటి లేదు. ప్రభుత్వం వచ్చిన కానుంచి ఇప్పటి వరకు మీరు పట్టణాలలో ఎక్కడనైనా, సూర్యాపేటలో ఏ వార్డులనైనా ఒక్క 5 రూపాయల అభివృద్ధి చూసిండ్రా? మీ వార్డులో ఎక్కడైనా ఒక తట్టెడు మట్టి ఎత్తంగా చూసిండ్రా? ఎక్కడ కూడా లేదు.
సూర్యాపేటకు 5 రూపాయలు ఇయ్యలే అంటే సూర్యాపేటకి ఇయ్యలేదు ఇంకేమైనా ఇచ్చారనుకున్నారు మీరు. ఎక్కడ కూడా ఇయ్యలే, పట్టణాలకు ఇయ్యలే, గ్రామాలకు ఇయ్యలే, రైతు బంధు లేదు. ఇప్పటికి 4 సార్లు రైతు బంధు ఎగ్గొట్టింది. పాప 10 పోయినాయి, 15 పోయినాయి. కేసీఆర్ ఇచ్చిన 10 కూడా ఇవ్వకుండా ఇప్పటికి 4 సార్లు ఎగ్గొట్టింది దుర్మార్గపు కాంగ్రెస్ ప్రభుత్వం. అంతేకాదు పాపం 2000 4000 పెన్షన్ దేవుడెరుగు, 2000 పెన్షన్ కూడా ఒక నెల ఎగ్గొట్టే ఉన్నాడు. ఇప్పుడు ఏ ముసలమ్మని అడిగినా, ఏ ముసలాయన అడిగినా, ఏ అక్కని అడిగినా, ఏ విధురాలను అడిగినా చెప్తారు. ఇప్పటికో నెల బాకీ ఉన్నారు, ఎగ్గొట్టే ఉన్నది. అందరికీ ఎగ్గొట్టుకుంటూనే వచ్చింది. ఆఖరికి రైతులకు యూరియా కూడా ఇచ్చే పరిస్థితి లేని దరిద్ర కొట్టు ప్రభుత్వం అయింది ఇవాళ ఈ ప్రభుత్వం. ఒకరికి ఒకడు లెక్క ఉండదు. ముఖ్యమంత్రి ఒకటి మాట్లాడతాడు, వ్యవసాయ శాఖ మంత్రి ఒకటి మాట్లాడతాడు, సివిల్ సప్లై శాఖ మంత్రి ఒకటి మాట్లాడతాడు. ఎవరికి ఒకటికి పోలిక లేదు, పొంతనం లేదు. కేవలం మంత్రులు చూసి ఈ మధ్యకాలంలో మీరు మంత్రుల పరిస్థితి ఏందో, ఎక్కడి దాకా పోయినాయి పంచాయతీలు. ఏ ముఖ్యమంత్రి ఆఫీసే మొత్తం దొబ్బిపోతుంది, మా కమిషన్లు రాణిస్తలేదు అని చెప్పి మంత్రులు మాట్లాడుతున్నారు. ఒక ఆమె సాఫ్గా చెప్పింది, వరంగల్ మంత్రి, ఏ నేను ఒక్కదాన్ని తప్ప అందరు మా మంత్రులు పైసలు కమిషన్లు దొబ్బుతున్నారు, మొత్తం పైసలు దొబ్బుతున్నారు, వాళ్ళ పనులు అదే ఉన్నారు అని చెప్పి. నెల తిరగక ముందే వాళ్ళ బిడ్డ చెప్పింది సాఫ్గా అసలు దొంగతనం, ఏ మాకొచ్చే 100 కోట్లు ముఖ్యమంత్రి చుట్టబోడు ఒకడు తుపాకీ పెట్టి భయపెట్టి గుంజుకపోయిండు మా 100 కోట్లు ఒక్కడని. ఒక్క కంపెనీ కాడనే 100 కోట్లు దొబ్బే ప్రయత్నం చేసిందంటే ఎన్ని వందలు వేసేటట్టున్నారు ప్రజలు. ఒక అద్భుతమైన నందనవనం చేసిన దాన్ని ఇవాళ నేను బ్రహ్మాండంగా ఎక్కడెక్కడ ఊరోళ్ళు. మొన్న నేను వరంగల్ పోతే ఒక ఆయన వచ్చిండు, నేను ఫ్రెండింటి కాడ కూర్చుంటే పక్క నుంచి తెలుసుకొని వచ్చిండు, బయట గన్మెన్ ఉంటే చూసి ఎవరు వచ్చిండ్రు అంటే సూర్యాపేట ఎమ్మెల్యే అంటే వచ్చిండు. వచ్చి పాప రాగానే రెండు చేతులు దండం పెట్టిండు, సార్ మిమ్మల్ని చూసిపోదామని వచ్చినా అని. ఏంది అంటే మొన్న మా చుట్టపాయిని చచ్చిపోతే వచ్చిన సూర్యాపేటకు ఆ శ్మశానానికి పోయినా, నేను శ్మశానం అంటున్నాను పొరపాటు అయిందని చెప్పలేసుకొని ఎంత అద్భుతంగా ఉంది ఆడ. ఈయన మావాడు చచ్చిన సంగతే మర్చిపోయినా, వాడు అంటు పెట్టేది కూడా మర్చిపోయినా, అండ చూసుకుని దాన్ని చూసుకుంటా మర్చిపోయినా నేను, అంత అద్భుతంగా ఉంది అని చెప్పి దాన్ని కూడా నాశనం చేస్తున్నారు. అందులో కూడా ఇవాళ ఎంత అయిపోయి నాశనం అవుతుంది మొత్తం. ఎక్కడ కూడా పెట్టిన చెట్లు ఎండబెట్టుడు తప్ప, చేసిన నాశనం చేసుడు తప్ప కొత్తగా ఒక్కటి కూడా రాలే. నిన్న మంత్రి గారు వచ్చిపోయింది ఇక్కడికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ రోడ్డు మీద కాడ మాట్లాడిపోయిండు. ఏం చెప్పిండు? ఏ నేను సూర్యాపేటను బాగా చేస్తా. నేను ఒకటే మాట అడుగుతున్నా, మంత్రిగా 2 సంవత్సరాల నుంచి ఒక్క రోజంటే ఒక్క రోజు సూర్యాపేటలో ఏదైనా ఒక అభివృద్ధి కార్యక్రమం చేసినవా? ఒక్క రూపాయి నిధులు ఇచ్చినవా? నేను మంత్రిగా ఉన్ననాడు సూర్యాపేటను ఎంత చేసిండో నీ హుజూర్ నగర్ను కూడా అంతే డెవలప్ చేసినా, అన్ని పైసలు ఇచ్చిన నీ హుజూర్ నగర్కు కూడా, నీ కోదాడకు కూడా. నా పార్టీ ఎమ్మెల్యేలు కాకపోయినా, నువ్వు కోదాడ ఎమ్మెల్యే గారు కాకపోయినా సరే అంతే నిధులు సమానంగా ఇచ్చినాం మేము. ఇచ్చిన మా సూర్యాపేటకు 5 రూపాయలు ఇప్పటి వరకు కూడా ఇయ్యలే. పైగా నేను తీసుకొచ్చిన జీవోలు, కేసీఆర్ గారు సూర్యాపేటలో స్పోర్ట్స్ స్కూల్ శాంక్షన్ చేస్తూ 25 కోట్లు శాంక్షన్ చేసి మనకు మంజూరు ఇచ్చిండు, జీవో ఇచ్చిండు, దాన్ని రద్దు చేసిండు. సూర్యాపేట మహిళా పాలిటెక్నిక్ కళాశాల ఉంది, అది కూలిపోతుంది, ఏ క్షణం కూలిపోయి అమ్మాయిలు చచ్చిపోతారు, దానికి కొత్త బంగ్లా కావాలి, కొత్త బిల్డింగ్ కావాలి అని అడిగితే దానికి కూడా 25 కోట్లు ఇచ్చి శాంక్షన్ ఇచ్చి జీవో ఇచ్చింది, దాన్ని కూడా క్యాన్సిల్ చేసింది. సూర్యాపేటలో పిల్లలు, చదువుకున్న పిల్లలు చాలామంది ఉన్నారు, ఖాళీగా ఉన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ కావాలని చెప్తే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా శాంక్షన్ ఇచ్చి దానికి కూడా 10 కోట్ల రూపాయలు శాంక్షన్ ఇచ్చిండ్రు, జీవో ఇచ్చిండ్రు, అది క్యాన్సిల్ చేసిండ్రు. వీటన్నిటికీ తోడు నేను చుట్టుపక్కల ఉన్న వాటిలో టౌన్లో మొత్తం ప్రతి సందులో ప్రతి గల్లీలో రోడ్లు వేసినాం, ఎక్కడ కూడా మిగలలే. చాలా వాటిలలో డబ్బులు మిగిలినాయి అని చెప్పారు నాకు. చివరికి మా 25వ వార్డు కావచ్చు, 26వ వార్డు కావచ్చు, 23, 24వ వార్డు కావచ్చు, 23వ వార్డు కావచ్చు, 22 కావచ్చు, ఇక్కడ ఉన్న మొత్తం 44, 45, 46 ఈ వార్డులు కూడా కావచ్చు. మొత్తం పట్టణంలో ఉన్న పాత వార్డులు మొత్తం కూడా ఒకటి నుంచి వెళ్ళి కొత్త వార్డులు 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 31, 32 ఈ వార్డుల కొరకు నేను ప్రత్యేకంగా 50 కోట్ల రూపాయలు శాంక్షన్ తీసుకున్న కేసీఆర్ గారు దానికి కూడా జీవో ఇచ్చిండు. అన్ని జీవో కాపీలు కూడా ఉన్నాయి. అన్నీ కూడా రద్దు చేసిండ్రు దొంగలు, అన్నీ కూడా దొంగలు వచ్చి రద్దు చేసిండ్రు, మొత్తం కూడా ఒక్క రూపాయి లేకుండా చేసిండ్రు. ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం, ఆయన మంత్రిగా ఉన్నాడు, ఒక్క రూపాయి ఇవ్వలే. కేసీఆర్ ఇచ్చినవే మొత్తం దాదాపు 125 కోట్ల రూపాయల పనులు మొత్తం కూడా క్యాన్సిల్ చేసిండ్రు వీళ్ళు. తీసుకపోతే తీసుకపోతే మొత్తం ఆ హుజూర్నగర్ తీసుకుపోయింది తప్ప సూర్యాపేటకి ఎన్నడూ కూడా రూపాయి కూడా ఇవ్వలే. ఇగో ఇవి దానికి సంబంధించిన జీవోలు. ఈ పనులన్నీ కూడా నేను ఆ వార్డులకు పెట్టిన పనులన్నీ కూడా ఇవి పనులతో సహా సార్ చూసిండ్రు. కలెక్టరేట్ పోయేటప్పుడు ఆ 16వ వార్డు ఇటువైపు చూసిండ్రు, అటువైపున ఆ వార్డు చూసిండ్రు, 31, 32 కూడా చూపించిన పక్కనే ఉన్నాయి, అటు 17 ఉంది. ఈ వార్డులకి పైసలు రోడ్లు కావాలన్నా బాగా ఇబ్బంది ఉంది అని చెప్తే వెంటనే ఆ జీవో ఇచ్చి ఆ పనులకు కూడా శాంక్షన్ ఇచ్చింది, దాన్ని కూడా పోగొట్టింది. ఇది పాలిటెక్నిక్ కాలేజీకి ఇచ్చిన జీవో 25 కోట్లతోని, ఇది కూడా క్యాన్సిల్ చేసింది. ఇది స్పోర్ట్స్ స్కూల్ జీవో 25 కోట్లతోని, ఇది కూడా క్యాన్సిల్ చేసింది.
ఇది భానుపురి కళాభారతి ఒక అద్భుతమైన హాల్ కావాలి, మంచి ఆడిటోరియం ఉండాలి. సూర్యాపేట మంచి కళలకు ప్రసిద్ధి. కేసీఆర్ గారు స్పష్టంగా ఎప్పుడు చెప్పేది నాతో 25 ఏళ్ళుగా అంతకుముందు ఉద్యమ సందర్భంలో కూడా, నేను ఒక్కసారి మీ సూర్యాపేటకు వచ్చి గాంధీ పార్క్లో ఏదో ఒక మీటింగ్కి వచ్చిన, సూర్యాపేటకు పెద్ద ఆడియన్ కల్చర్ ఉన్న సూర్యాపేట సాయంత్రం పూట ఏదైనా సభలు సమావేశాలు అంటే ప్రజలు పెద్ద ఎత్తున హాజరవుతారు. మీ వాళ్ళకు కళలకు కూడా పుట్టినిల్లది, తప్పకుండా మీరు అక్కడ మంచి ఆడిటోరియం కావాలని చెప్పి దానికి కూడా 25 కోట్ల రూపాయలు ఇచ్చారు, 50 కోట్ల రూపాయలు ఇచ్చారు. దాన్ని కూడా క్యాన్సిల్ చేశారు. అందుకే దయచేసి సూర్యాపేట పట్టణ ఓటర్లు, విఘ్నులైన ఓటర్లు, అన్ని వర్గాలు మోసపోయినరు, ఉద్యోగులు మోసపోయినరు, రిటైర్డ్ ఉద్యోగులు మోసపోయినరు, ఆర్టీసీ ఉద్యోగులు మోసపోయినరు, యువతి యువకులు మోసపోయినరు, విద్యార్థిని విద్యార్థులు మోసపోయినరు, మహిళలు మోసపోయినరు, అదేవిధంగా పెన్షన్దారులు అందరూ కూడా మోసపోయినరు. మోసపోని వర్గం అంటూ లేదు. పట్టణ ఓటర్లు మీరు విజ్ఞతతోని ఆలోచించి ఓటేసే వాళ్ళు, మీకు ఎవడికి భయపడే అక్కర లేదు. ఈ గూండాలకి రౌడీలు పెద్ద లెక్క కాదు. వీళ్ళని ఎన్నడో శంకరగిరి మాన్యాలు పట్టించిన వాళ్ళం. నేను శాంతియుతమైన పద్ధతిలోనే పోలీసులకు స్వేచ్ఛ ఇచ్చిన, ఎక్కడ రౌడీజం రావద్దు. సూర్యాపేటలో ఒకని ఒకడు చెంపదెబ్బ కొట్టి 5 రూపాయల చందా వసూలు చేయనియొద్దని చెప్పిన 10 ఏళ్ళు అదే పద్ధతిలో ఉక్కుపాదం మోపిన, రౌడీజం గుండాయిజం లేకుండా చేసిన, వ్యాపార వర్గాలు సంతోషంగా హ్యాపీగా నిద్రపోయేటట్టు చేసిన నేను ఆ రక్షణ ఇచ్చినా లేనా మీ అందరికీ కూడా తెలుసు. మరి అటువంటిది మీరు ఇవాళ మళ్ళీ ఆలోచన చెయ్యండి. ఎవడో ఒక రౌడీ ఫోన్ చేసి భయపెట్టించిండని, ఏదో నువ్వు ఆయనకెందుకు సపోర్ట్ చేస్తున్నావు, ఈయనకెందుకు సపోర్ట్ చేస్తున్నావు అన్నాడని చెప్పి భయపడే పని లేదు మీకు. అందుకే మనకు ఈ దేశం అంబేద్కర్ గారు గొప్ప ఆలోచన చేసే బ్రహ్మాండమైన విధానం పెట్టిండు, రహస్య ఓటింగ్ విధానం పెట్టిండు. అందులోకి పోయి ఎవడికి ఓటేసేది తెలియకుండానే పెట్టిండు. ఇటువంటి దుర్మార్గులు ఉంటారని ఆయన ముందే తెలుసు. ఇది భూస్వాముల దేశం కాబట్టి, దుర్మార్గుల దేశం కాబట్టే మీ అందరికీ రక్షణ ఉండాలి ప్రజలకు అని చెప్పే ఆ అవకాశం అంబేద్కర్ గారు ఇచ్చిండ్రు. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా అన్ని వర్గాల ప్రజలు కూడా కారు గుర్తు మీద ఓటేయండి. బ్రహ్మాండంగా కేసీఆర్ గారు మనకు అదనంగా ఇచ్చిన వరం జిల్లాతో పాటు ఎస్పీ ఆఫీసు, కలెక్టరేట్లు అద్భుతమైన బంగ్లాలు ఇవ్వడం కాదు, అన్నిటికీ మించి బ్రహ్మాండమైన మెడికల్ కాలేజ్ ఇచ్చిండు. అద్భుతమైన మెడికల్ కాలేజు హాస్పిటల్ నిర్మాణం చేసుకున్నాం. కోవిడ్ సందర్భంలో మొత్తం దేశమంతా మన వైపు చూసింది. ఉత్తమ హాస్పిటల్గా మనకు అవార్డు వచ్చింది కోవిడ్లో చేసిన సేవలకు. ఒక్క సూర్యాపేట వాళ్ళు కాదు, సూర్యాపేట జిల్లానే కాదు, అటు పైనుంచి వెళ్ళి జనగాం జిల్లా కావచ్చు, ఇటు నల్గొండ జిల్లా కావచ్చు, అటు పక్కన జగ్గయ్యపేట గుంటూరు జిల్లాల నుంచి వెళ్ళి కూడా చాలా మంది వచ్చి మాకు భాష యాస ఏడ గుర్తుపడతారు అని, అయ్యా మాది ఖమ్మం, మేము పోతుంటే జ్వరం వచ్చిందని చెప్పి జాయిన్ అయినరు. నేను చెప్పిన ఎవరైనా సరే ప్రజలు ప్రజలే, మానవత్వంతో బతికియాలి, ప్రాణం మీద మన బాధతో భయంతో వచ్చినప్పుడు మనం బతికించుకోవాలని చెప్పి స్వయంగా కోవిడ్లో కూడా అంత అద్భుతంగా సేవలు అందించే ఆసుపత్రిని నిర్మాణం చేసుకున్నాం. ఇవాళ 120 రకాల సేవలు ఉచితంగా చేయడానికి, టెస్టులు చేయడానికి కేసీఆర్ గారు అన్ని ఏర్పాట్లు చేసిండ్రు. డయాలసిస్ సెంటర్ కూడా తెచ్చినాం. చిన్న పిల్లలు బతికించుకోవడానికి నియోనాటల్ సెంటర్ కూడా తెచ్చినాం. అద్భుతమైన ఎంఆర్ఐ తెచ్చినాం, స్కానింగ్ సెంటర్లు తెచ్చినాం. ఒక్కటి కూడా పనిచేస్తలేవు, అన్ని కూడా బంద్ పెట్టిండ్రు. ఇలా హాస్పిటల్ ముందర దిగితే కంపు కొట్టే పరిస్థితి వచ్చింది. అంత దుర్మార్గంగా మార్చేసిండ్రు. దాన్ని కూడా ఒక్కనాడు కూడా జిల్లా మంత్రి పట్టించుకునేది లేదు, వచ్చింది లేదు. అందుకే దయచేసి అన్ని వర్గాల ప్రజలు కూడా ఆలోచన చెయ్యండి. ఓటేసే ముందు జాగ్రత్తగా ఆలోచించండి. కులాలు మతాలు మనకు అన్నం పెట్టలే ఇప్పటి వరకు. మనకు అన్నం పెట్టింది కేవలం కారు గుర్తే కేసీఆర్ అనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకొని తప్పకుండా 1 నుంచి 48 వరకు ప్రతి వార్డు కూడా ముఖ్యమే. ప్రతి వార్డులో అభ్యర్థులను దీవించండి. ఎట్టి పరిస్థితులలో కూడా మళ్ళొక్కసారి గుండాయిజానికి, రౌడీయిజానికి అవకాశం ఇవ్వకండి. వాళ్ళకు ఓటేస్తే తప్పకుండా మీరు రెండేళ్ల దుర్మార్గానికి మద్దతు ఇచ్చినట్టయితది. కాంగ్రెస్కు ఓటేస్తే కర్ర వాడి చేతికి ఇచ్చినట్టయితది, రౌడీ చేతికి ఆయుధం ఇచ్చినట్టయితది. కాంగ్రెస్కు ఓటేస్తే గుండాయిజానికి ఓటేసినట్టయితది, కాంగ్రెస్కు ఓటేస్తే అవినీతికి ఓటేసినట్టయితది. అందుకే మీరందరూ కూడా దయచేసి ఆలోచన చేసి కారు గుర్తు మీద ఓటేసి పట్టణం అంతటి కూడా మొత్తం 48 మంది అభ్యర్థుల్ని గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే. కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ.
అంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కేసీఆర్ సారే, మన సారే, చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల.